బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా మీకు నమస్కారం చేస్తున్నాం ఎందుకంటే ఒకరిద్దరు పిల్లలకి మంచి తల్లిదండ్రులు అనిపించుకోవాలని తల్లిదండ్రులకు ఎలా ఉంటుందో తల్లిదండ్రులు బాగా చూసుకొని మంచి పిల్లలు అనిపించుకోవాలని ఎలా ఉంటుందో ఇక్కడ పదుల సంఖ్యలో ఉన్న వృద్ధులకి మీరు ఒక మంచి కొడుకు అయ్యారు ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంటే మా పెద్ద అబ్బాయి మా అబ్బాయి ఒకే ఒక అబ్బాయి శ్రీనివాస్ అంటున్నారు అంటే అంత ప్రేమ మీరు తీసుకున్నారు నిజానికి వానప్రస్థ వృద్ధాశ్రమాన్ని పదమూడేళ్లుగా రన్ చేస్తూ ఎంతో మంది వృద్ధులకు ఆయన ఆశ్రయం కల్పిస్తున్నారు ఒకరు కాదు ఇద్దరు కాదు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కొక్కరిది ఒక్కొక్క కుటుంబ వ్యవస్థలో నుంచి ఒక్కొక్క కథ ఎవరిని టచ్ చేసిన కన్నీళ్ళు మాత్రమే కానీ ఈ ఈ వయసులో వాళ్ళకి ఓదార్పు ప్రేమ వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చటం ఇవన్నీ ఒక వ్యక్తి చేయగలుగుతున్నారు అంటే ఖచ్చితంగా గాడ్ బ్లెస్సింగ్సే ఆ దేవుడే ఈ రకంగా వాళ్ళకి సర్వీస్ చేయటానికి ఇచ్చినటువంటి ఆ బ్లెస్సింగ్స్ సార్ శ్రీనివాస్కర్తో మాట్లాడదాం వైజాగ్లో చాలా పేరెన్నికగా ఉన్నటువంటి వృద్ధాశ్రమం ఏదైనా ఉందంటే వానప్రస్థ అందులో డౌటే లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో తాత్కాలికంగా రన్ చేస్తున్నారు అనడానికి లేదు ఇంట్లో మనం ఎంత కంఫర్ట్గా ఉండగలుగుతారో అంతే కంఫర్ట్ ఇస్తున్నారు ఇక్కడ వీళ్ళందరికీ ఓల్డేజ్లో ఉన్నాము కానీ మాకేం తోచట్లేదు అనే ఆలోచనే ఉండదు ఇక్కడ చక్కగా దేవుడు కోవలు పెట్టారు భజన చేసుకుంటారు చక్కగా టైంకి ఫుడ్ తింటారు న్యూట్రిషన్ ఫుడ్ అది కూడా వాళ్ళ వాళ్ళ హెల్త్ కండిషన్స్ బట్టి వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళ హెల్త్ ఇంకా బాగుంటుంది వాళ్ళు యాక్టివ్గా ఉంటారు ఇంత మానిటరింగ్ అంటే అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు చాలా గ్రేట్ అనిపిస్తోంది ఎందుకు సార్ అసలు మీకు ఎక్కడ ఇన్స్పిరేషన్ వృద్ధాశ్రమం అన్నది ఒకటి పెట్టాలి వృద్ధులకు మనం ఆశ్రయం కల్పించాలని మీకు ఎందుకు నేను అంటే మా మదర్తో చిన్నప్పుడు ఒక మా ఇంటి దగ్గర ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళేవాడిని వెళ్ళి భోజనం పెడుతుండే మా మదర్ అప్పుడు చూసేవాడిని అప్పటి నుంచి ఎల్డర్లీ పీపుల్ అంటే ఇష్టం ఏర్పడింది కాలేజ్ డేస్కి వచ్చిన తర్వాత అట్ ద ఏజ్ ఆఫ్ ఎయిటీన్ అవన్నీ నేను ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళి మాట్లాడుతున్నాను వాళ్ళతో అప్పట్లో డబ్బులే ఉండేవి కాదు ఓన్లీ మాట్లాడాము మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడే మనిషి వస్తే చాలా ఆనందపడేవారు ఒక రకం పట్టుకోండి నా చేయి పట్టుకోండి బాబు వచ్చావా అనుకో మాట్లాడుకొని పిన్ని బాబాయ్ అనుకొని మాట్లాడుతుంటే చాలా ఆనందపడిపోయారు ఒక గంట గంట ఉన్న తర్వాత వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతున్నాం అప్పుడే అని అనిపించారు అక్కడ ఆ టైంలో వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపించేది సరే నేను కూడా ఒక రకమైన మంచి ఒక వృద్ధాశ్రమం మొదలుపెట్టి చేయాలి మొదలుపెట్టి ఇక్కడ వీళ్ళు అనుభవిస్తున్నట్టు ఏమీ లేకపోవడం కాకుండా నేనున్నాను అనే భరోసా ప్రేమ ఆప్యాయత ఏది కోల్పోయారో అది మనం వాళ్ళకి అందించాలి నిజానికి సార్ వాళ్ళకి టైంకి ఫుడ్ ఇచ్చేసినా కూడా అంత హ్యాపీగా ఉండరు ప్రేమ కోరుకుంటారు ఎందుకంటే లైఫ్ అంత స్ట్రెస్ పిల్లలు ఎదురుకుంటే అనేక ఛాలెంజెస్ కనిపిస్తాయి అమ్మో నా భర్తకి ఇలా చూసుకోవాలని ఆడవాళ్ళు లేకపోతే నా భార్యని పిల్లల్ని బాగా చూసుకోవాలి వాళ్ళకి ఏదైనా సంపాదించి పెట్టాలి ఇదంతా హెక్టిక్గా నడిచే లైఫ్ ఇప్పుడు రిలాక్స్ అవుతారు సిక్స్టీ ఆఫ్టర్ సిక్స్టీ ఈ టైంలో టైంకి ఇంత బువ్వ అంత ప్రేమ రెండు కోరుకుంటారు వీళ్ళంతా సో అదంతా పంచగలుగుతున్నారు అందులో మీరు సూపర్ సక్సెస్ అయ్యారు ఖచ్చితంగా జనరల్గా ఏ తల్లి ఇంట్లో వండినా సరే ఒక మనిషికి మిగిలిపోయేంత వండుతుంది ఎందుకంటే కరెక్ట్గా కడుపులు కొల్చి ఏ తల్లి వండలేదు ఆ ముద్ద పెడితే చాలు ఇంట్లో ఉన్న పేరెంట్స్ కానీ ఎవరికైనా సరే అది పెట్టేది కూడా ప్రేమగా పెడితే చాలా ఆనందంగా ఉంటుంది ఆ ప్రేమ ఆప్యా అయితే తక్కువైపోయి ఉన్న ఇంట్లో ఎందుకంటే మైక్రో ఫ్యామిలీస్ ఇవన్నీ అయిపోయి తినండి ఆ టైప్ అయిపోయారు అది కాకుండా వాళ్ళతో మాట్లాడుతూ ప్రేమగా మనం తింటున్నప్పుడు వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి అదే పెడితే వాళ్ళు హ్యాపీగా నాలుగు ముక్కలు మా డైనింగ్ టేబుల్ కూర్చొని మాట్లాడుకుంటే అలాగే ఆ రోజంతా అది హ్యాపీ అయిపోతారు అది ఉండట్లేదు ఇప్పుడు పిల్లలు ఎవరికాలు గ్యాడ్జెట్స్ పట్టుకొని ఉంటున్నారు తల్లిదండ్రులు రేపు మన పరిస్థితి కూడా అదే రేపు మన పిల్లలు కూడా మనతో మాట్లాడరు గ్యాడ పక్క రూమ్లో ఉంటే ఈ రూమ్లో ఫోన్ కాల్ చేస్తున్నారు వచ్చావా ఆ అంటే స్థితి అయిపోయింది అదే రేపు మనకి ఇంకా బాధాకరమైన సిచ్యువేషన్ మాట్లాడక మనిషి దొరకరు మనం ఆ చేతులు పట్టుకోలే అంటే చేతులు ఊగిపోతున్నా సరే వయసు ఉడికిపోయిన తర్వాత ఊగిపోయి ఆ సెల్ పట్టుకొని ఉండడానికి అలవాటు పడిపోతాం అదే మన కంపెనీ అయిపోతుంది అది చాలా దారుణంగా ఉంది సెల్ ఫోన్ సెల్ ఫోన్ పిల్లలకి ఎంత దూరం చేస్తే పేరెంట్స్ నెక్స్ట్ జనరేషన్ కానీ వాళ్ళకు కూడా అంత హ్యాపీగా ఉంటారు అదే ఇక్కడ ఏ స్కూల్ పిల్లలు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే చాలా మంది వస్తారు కాలేజ్ పిల్లలందరూ సర్వీస్ అని చెప్పి వాళ్ళందరికీ అదే చెప్తుంటారు మీరు మీ పేరెంట్స్తోని గ్రాండ్ పేరెంట్స్తో మాట్లాడండి రోజుకు ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి మాట్లాడితే వాళ్ళు ఐదు నిమిషాల్లోనే చాలా ఆ రోజంతా ఎనర్జీ వస్తుంది అది నాన్నమ్మ తిన్నావా అమ్మమ్మ తిన్నావా తాతయ్య తిన్నావా ఒక నిమిషం కాలేజీలో కాలేజీ జరిగింది ఇలాగ అయ్యింది ఇవన్నీ మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీ అవుతారు అయితే చాలు లేరు అని వీళ్ళు పడుకుని వాళ్ళు ఆడుకోరని చెప్పేది చెప్తారు చదువుకోరా అని చెప్తారు ఇవన్నీ ఉంటాయి ఆ మాటలే కరువు ఇప్పుడు ఆ మాటలు ఇంట్లో భోజనం పెడుతున్న జీవోత్సవాలు లాగా ఉంటున్నారు చెప్పాలంటే మన ఇంట్లో భోజనం పెడుతున్న సరే పేరెంట్స్ జీవోత్సవాలు లాగా ఉంటున్నారు దీనికి కారణం మనం పిల్లల్ని మనం పెంచే విధానమే అది కొద్దిగా మారాలి మనుషుల్ని మనుషుల్లాగా మనం ట్రీట్ చేయలేకపోతున్నాము అనేది ఇక్కడ చెప్పవచ్చు లైక్ ఇప్పుడు ఇంటి దగ్గర ఈ టైంకి ఉదయం కాకులు వస్తాయి వాటికి కొంచెం పెడతాం ఫుడ్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాం మనం వాటితో మనం మాట్లాడడం కాబట్టి అలాగే అయిపోయింది ఇంట్లో మనిషి ఉన్నారు భోజనం పెట్టాలి అయిపోయింది భోజనం అత్తయ్య టేములు మీద భోజనం పెట్టాను మాయగారు టేబుల్ మీద భోజనం పెట్టేశాను లేకపోతే నాన్న భోజనం పెట్ట అంతే తప్ప ఇంకొక రెండో మాట లేదు ఎలా ఉంది కూర బాగుందా మీకు తినగలుగుతున్నారా లేదంటే ఆ టైప్ కూర్చొని నలుగురు కూర్చున్నప్పుడు వీళ్ళతో పాటు పెడదామనే ఆలోచన రావట్లేదు అది వస్తే వీళ్ళందరూ కూడా మార్పు కొంత వాళ్ళ ఆనందం వస్తుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నేను ఉన్నాను అనే భరోసాతోనే వాళ్ళు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చిన దగ్గర నుంచి వాళ్ళని రోడ్డు మీద ఉన్న వాళ్ళు తీసుకొస్తాం తీసుకొచ్చి వాళ్ళు పూర్తిగా రికవరీ చూసుంటారు అప్పుడు ఇప్పుడు రెండు రకాలుగా ఆ రెండు రకాలుగా చూస్తే మేము తీసుకొచ్చినప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా ఉన్నారు మేము పనిచేది ఓన్లీ ప్రేమగా తినిపించడం పెట్టడమే తినమ్మా కూర ఎక్కువ తిను కూర ఇలా తిను అని ప్రేమగా మాట్లాడితే దానికే వాళ్ళు ఫస్ట్లో వచ్చేవాళ్ళు ఇంత పిడికిడి తింటే తర్వాత అలా కన్జంప్షన్ ఆ క్వాంటిటీ పెరిగి ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటున్నారు సార్ మీరైతే నేను కరెక్ట్గా చెప్పగలుగుతారు థర్టీన్ ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకు వృద్ధులు అంటే ఓల్డ్ ఏజ్లో వచ్చిన వాళ్ళ సైకాలజీ కూడా తెలుస్తుంది వాళ్ళు ఏం కోరుకుంటున్నారు పిల్లల నుండి అని అలాగే అలా చేపట్టుకుని ఇక్కడ తల్లిదండ్రుల్ని వదిలి వెళ్ళిపోవాలనుకునే పిల్లల సైకాలజీ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో సో రెండు రకాలుగా మీకు అన్నీ తెలుస్తాయి ఇక్కడ ఏది కూడా వన్ సైడ్ మనం జడ్జ్ చేయలేం కాబట్టి మీరైతే కరెక్ట్గా చెప్తారు సార్ ఏ అసలు పిల్లలు ఏం కోరుకుంటున్నారు తల్లిదండ్రుల నుంచి తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారు పిల్లల నుంచి పిల్లలు జన పిల్లల విషయం కొద్దాం పిల్లలు తల్లిదండ్రుల భారం అనుకుంటున్నారు ఆ భారం అనేది పోవాలి అంటే నాకు అరవై ఏళ్ళు వచ్చిన మా అమ్మకి నేను కొడుకునే చిన్నగా చెప్పి బయటికి వెళ్తున్నప్పుడు మా నాన్నగారు నాకు నలభై ఏళ్ళు వచ్చినప్పుడు కూడా మా నాన్నగారు బయటికి వెళ్తుంటే నాన్న జాగ్రత్త స్పీడ్ గ్యాడ్లుగా అనేవారు నేను నాకు తెలియదా అని గట్టిగా గెస్ట్ అనుకోండి అక్కడితో అయిపోతుంది ఒకే అలాగే నాన్నగారు అంటే ఆయన సంతోషపడతారు నేను నాకు హ్యాపీ ఆ మొక్క చెప్పేవాడిని ఇప్పుడు పిల్లలు కానీ మనవాళ్ళు కానీ ఎవరు మా తెలీదా నువ్వు చెప్పాలా అని విసుక్కుంటున్నారు అది ప్రేమతో తల్లిదండ్రులు చెప్పే మాట బయటకు వెళ్తున్నప్పుడు ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం అని కూడా చెప్పట్లేదు అలవాటు ఆ కేరింగ్తోనే వాళ్ళు చెప్తారు అలాగ చెప్పిన దానికి ఆ ప్రేమగా తీసుకుంటే దాంట్లో అసలు ఏం లేదు అలాగే నాన్నగారు అని అలాగే అమ్మ అని చెప్పి ఒక మాట అనుకోండి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు రోడ్డు మీదకి వచ్చి మీరు చేయాల్సిన అన్నీ చేయొచ్చు మీరు అలాగే ఏదో మీ ఇష్టం అది ఆ చిన్న మాట కరువై ఆ ప్రేమగా చెప్పే మాట కొరవైపు నాకు తెలియదా తెలుస్తుంది ప్రతి నలభై ఏళ్ళు వచ్చాక ఆటోమేటిక్గా మనమో పేరెంట్ అవుతాం మనకి తెలుస్తుంది ఎలా ఉండాలి ఏంటది కానీ ఎన్ని సంవత్సరాలు వచ్చినా మన తల్లి కొడుకులువే ఆ తల్లి ప్రేమ మనకి ఎనభై ఏళ్ళు వచ్చిన అరవై ఏళ్ళు వచ్చినా ఆవిడ ఉన్నదంటే ఆ తల్లి ప్రేమ తల్లి ప్రేమే అయ్యో నా కొడుకు తిన్నాడా అయ్యో నా కూతురు తిన్నాదా అలాగే ఆలోచిస్తారు తప్ప ఇంకోలాగే ఏం ఆలోచించరు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న తరానికి చెప్పేటప్పుడు ఆ భావం తీసుకోకుండా వాళ్ళేమో నా చిరాకుతోని వాటితో వింటున్నారు వీళ్ళు చాదస్తం పెరిగిపోయింది అంటున్నారు చెప్తే చాదస్తం ఏంటండి ఒక అరవై ఏళ్ళు ఒక పెరిగిన నేను ఒక అరవై ఏళ్ళు పెరిగా అనుకోండి ఒక బాట నా మైండ్ సెట్ ఒక రౌండ్ ఒక దీంట్లో ఒక ఒక ట్రాక్లో ఉంటుంది అంటే ఎడ్లు బండి ఒక మట్టి రోడ్డు మీద వెళ్తే ఎలా ఉంటుందో అలాగ గుంటలు పడి ఒక ట్రాక్లో ఉంటుంది నేను అది మారలేను అరవై ఏళ్ళు వచ్చింది నా మనవడు వచ్చి నువ్వు ఇలా తింటున్నావు నువ్వు వాళ్ళు తినకూడదు చేత్తో తినకూడదు స్పూన్తో తిను అని చెప్తే నేను ఎలా మారగలను నీకు టేబుల్ సెన్స్ లేదు ఇవన్నీ మాటలు అది కరెక్ట్ కాదు కదా అరవై ఏళ్ళ పాటు నా చక్కగా నా ఐదు వేలతో నేను కలుపుకొని ఇలా ఏదో రకం కలుపుకొని తినేవాడిని ఓన్ ప్యాటర్న్ ఆ ప్యాటర్న్ మారిపోమంటున్నారు ఇప్పుడు అది వీళ్ళకేమో మా తాతయ్య నాన్నమ్మకి ఇది లేదు కల్చర్ లేదు మా అమ్మమ్మ తాతయ్య కల్చర్ లేదు ఈ కల్చర్ అనే మాట అసలు ఏంటి కల్చర్ స్పూన్తో తినాలి అది కరెక్ట్ కాదు కదా అరవై ఇప్పుడు ఆ మైండ్ సెట్ ఇప్పుడు ఎలా ఉండాలి ఆ లైఫ్ స్టైల్ వాళ్ళ అరవై ఏళ్ళ పాటు ఎలాగ ఉన్నా అదే లైఫ్ స్టైల్ ఉంటారు అరవై ఏళ్ళ తర్వాత అదో మారలేరు మారడం ఎలా మారగలరు చిన్నప్పుడే మనం ఏం చెప్తే మారగలం చిన్నప్పుడు ఒక మట్టి ముద్దలాటోళ్ళు మన మైండ్ సెట్ దాన్ని నెమ్మదిగా మార్చుకొని పేరెంట్స్ మార్చే వచ్చి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఇప్పుడు అరవై ఏళ్ళ తర్వాత మనం మారమంటే ఏ వృద్ధుడు ఎవరు మారలేరు వాళ్ళ తగ్గట్టు మనం మోల్డ్ అవ్వాలి తాత ఇలా ఉన్నారంటే తాతకు అలా ఉండాలి నానం ఎలా ఉందో నానమ్తో పాటు అలా మనం వాళ్ళు ఓకే చేయాలి వాళ్ళ బిహేవియర్ మనం ఓకే చేయాలి అది చాదస్తం కింద తీసుకోకూడదు సరే ఇక్కడికి ఎక్కువ శాతం వృద్ధాశ్రమాలు అనేటప్పటికీ సరే కొంతమంది అతి కొద్ది మంది పెళ్ళి కాలేదు కాబట్టి పిల్లలు లేరు వాళ్ళకంటూ ఎవరు ఉండరు కానీ ఎక్కువ శాతం వచ్చే వచ్చేవాళ్ళు పిల్లలు చూడలేదు అని మగపిల్లలు ఉన్నారు ఆడపిల్లలు ఉన్నారు ఆస్తులు ఉన్నాయి వాళ్ళకి ఇచ్చేసాం లాగేసుకున్నారు ఇప్పుడు చూడని అంటున్నారు కాబట్టి మాకు ఇక్కడే ఏంటి సార్ ప్రాపర్టీ మధ్య నేను అంటే ప్రాపర్టీ ఉన్న తల్లిదండ్రులు అందరికీ చెప్తానండి మీ తదనంతరమే పిల్లలకు రాయండి ఏమి రాసినా సరే మీ తదనంతరమే మీరు ఉండగా మాత్రం వాళ్ళకి రూపాయి కూడా ఇవ్వద్దు మీకు ఏమున్నా రూపాయి ఉన్నా ఐదు రూపాయలు ఎంత ఉన్నా సరే మీ తదనంతరం వాళ్ళకి ఇవ్వండి అనే చెప్తాను ఎందుకంటే వాళ్ళ ఎండ్ లైఫ్ వరకు వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకి రూపం ఎంత ఉంటే అంత సెక్యూరిటీ వాళ్ళు చూస్తారు వాళ్ళ దగ్గర ఏమీ లేదు అనుకోండి పిల్లగా అయిపోయిందంటే మా ఎన్నో మా ఆవిడకి పడట్లేదండి చిన్నప్పుడు నాకు నేను చేసిన అలరి ఇంట్లో ఎవరైనా చేసి ఉంటారా కొడుకు అల్లరి చేసినప్పుడు అలాగని చెప్పి తల్లిదండ్రులు నన్ను వదిలేశారా రోడ్డు మీద వదిలేశారా చెప్తారు తప్ప మనం బయటకి పంపించలేదు కదా బయటకు వదిలి తీసుకుని నువ్వు నాకు నా కొడుకు కదా బయటికి పోనలేదు కదా నువ్వు ఎక్కడ హాస్టల్లో ఉండు నువ్వు బతుకు నువ్వు బతుకు రోడ్డు మీద వదిలేదు కదా అలా రోడ్డు మీద నా పరిస్థితి ఏంటి అలాగా ఇప్పుడు అందరూ ఏం చేస్తారంటే వాళ్ళ సౌలభ్యం కోసం మా అమ్మకి మా మావిడికి పడట్లేదండి మా ఇంట్లో ప్లేస్ లేదండి మేము చేయలేకపోతున్నామండి అండి చాదస్తం ఎక్కువైపోయిందండి మా అమ్మకి నేను ఎందుకంటే ఈ ప పదమూడు సంవత్సరాలు ఒక ఇరవై సంవత్సరాల పై నుంచి ఇవన్నీ వింటున్నానండి మా అమ్మకి చాదస్తం ఎక్కువ చాలా చెప్తున్నా కదా ఆవిడ వాళ్ళ తక్కువ మెంటాలిటీ కనిపిస్తుంది సార్ పల్లెటూర్లకు వెళ్తే మొదటగా మనకి పలకరించే పిలుపు ఈ వృద్ధులే అరుగుల మీద కూర్చొని నువ్వు వాళ్ళబొట్టువా నువ్వు బొట్టువా నువ్వు లాల మనవరాలు అని అంటే వాళ్ళకి అప్పటికీ లైఫ్ ఉండేది పల్లెటూర్లలో సిటీ కల్చర్లో మనం చూస్తే కేవలం పిల్లలు యంగ్స్టర్స్ వీటిని తప్పితే వృద్ధులకి ఎక్కడ ప్లేస్ ఉండట్లేదు వీళ్ళంతా ఎక్కడ ఉంటున్నారంటే వెతుకోవాల్సిందే వృద్ధాశ్రమాలకు వెళ్ళి ఎందుకు సార్ అంటే పల్లెటూరులో కూడా ఎవరు యంగ్స్టర్స్ ఎవరు ఉండట్లేదండి అండి పల్లెటూరులో అప్పుడులో పల్లెటూరులో లేడీ ఉన్న పెద్దవాళ్ళంతా సీసీ కెమెరాలు వినేవారు ఊర్లోకి ఎవరు ఎంటర్ అవుతున్నాడు ఎవరు వెళ్ళిపోతున్నారు ఎవరింట్లో ఏం జరుగుతుంది ప్రతిదీ వీళ్ళకే తెలిసేది అది ఆ కుటుంబ వ్యవస్థ అప్పుడు బాగుండేది ఒక ఇంట్లో ఒక వ్యక్తి బాధ ఉందంటే ఆ గడపలో ఉన్న ఆ ఊరంతా అనలేము ఆ దారి ఆ గడపలో మొత్తం అన్ని గడపలు అన్ని గడపలు ఇంటికి వెళ్ళి పలకరించేవారు ఒక వ్యక్తి చనిపోతే కనీసం ఇంట్లో పొయ్యి రాజేసేవారు కాదు ఆ కార్యక్రమం వరకు ఇంట్లో ఊర్లో ఎవరు ఆ వీధిలో ఎవరు పొయ్యి రాజేసేవారు కాదు అటువంటి సిచ్యువేషన్ మనం ఈరోజు ఇంట్లో లోపల మన ఇంట్లో బాడీ ఉన్నా సరే ఆకలిసిన టిఫిన్ పెట్టుకునే స్థితికి వచ్చాం మనం మన ఇంట్లో మనమే బయట టిఫిన్ తెచ్చుకొని తింటున్నాం అక్కడ బాడీ అక్కడే ఉంటుంది చనిపోయిన వ్యక్తి అక్కడే ఉంటారు కానీ మన బయట ఎందుకంటే నాకు షుగరు నాకు బీపీ నేను తినకపోతే ఉండలేను ఇవన్నీ కారణాలు ఇవన్నీ అప్పుడు కారణాలు వేరు ఇప్పుడు కారణాలు వేరు సమాజం మారుతుంది ఇప్పుడు సిటీ విషయానికి వస్తే పక్కింట్లో ఏం జరుగుతుంది ఈ పక్కింట్లో తెలియదు ఏమీ తెలియదు ఆ చెప్పేంతవరకే చెప్పుకున్న తర్వాత ఎప్పుడో వచ్చి ఇదిగా అయ్యో చనిపోయారా అన్న సిచ్యువేషన్ వస్తుంది తప్ప ఏమి ఉండట్లేదు ఈ మర మైక్రో ఫ్యామిలీస్ మినీ ఫ్యామిలీస్ చాలా ప్రాబ్లం అండి రేపు ఏజ్ హోమ్స్కి రేపు ఫ్యూచర్లో మీకు చాలా ఎక్కువ బిజినెస్ ఉంటుంది ఇది పెద్ద సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ అయిపోతుంది రేపు ఏజ్ హోమ్ నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్లో ఎందుకంటే ఇప్పుడున్న యూత్ వాళ్ళు రేపు రేపు ఇప్పుడు ఇరవై ముప్పైల మధ్యలో ఉన్న వాళ్ళందరూ రేపు అరవైకి వచ్చేసరికి వీళ్ళకి లావిష్నెస్ అన్నీ ఉంటాయి అందరికీ రేపు చూ ఓల్డ్ ఓల్డేజ్ హోమ్స్నే అంటే ఒక కమ్యూనిటీ లివింగ్ ఎల్డర్లీ పీపుల్ కమ్యూనిటీ లివింగ్ ఓల్డేజ్ హోమ్ ఆ టైపు వెళ్ళిపోయడానికి ఉంటారు పిల్లలు ఎవరు దగ్గర ఉండరు వన్ ఆర్ టూ పీపుల్ ఇప్పుడు అంటే భయంకరంగా ఉంది సార్ వినాలంటే చాలా ఎవరు ఉండరండి మనతో పాటు మనకు ఎవరు ఎందుకంటే మనం కన్న పిల్లల్ని అలా బాగా చదువుకోవాలని ఇప్పటికే ఈ నా ముందు జ నా జనరేషన్కి ముందు వాళ్ళందరూ పిల్లల్ని బాగా చదివించి పిల్లలందరినీ యూఎస్ నా కొడుకు యుఎస్లో ఉన్నాడు నా కూతురు ఎన్నల్లో ఉంది ఇవన్నీ చెప్పుకుంటున్నారు వాళ్ళు ఇప్పుడు బాధలు పడుతున్న బాధలు తెలుసు కోవిడ్లో రెండు వందల ఎనభై ఫ్యామిలీస్కి మేము కోవిడ్ ఫస్ట్ వేవ్లో ఉదయం బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం లంచ్ డిన్నర్ పంపించాము క్యారేజ్ పంపించామని అందరూ పిల్లలు వెల్ సెటిల్డ్ ఎక్కడో ఇండియాలో బయట ఉన్నవాళ్ళు లేదంటే అబ్రాడ్లో ఉన్నారు ఎక్కడో అదర్ కంట్రీస్ ఉన్నారు ఎవరూ రాలేరు పాప ఈ ముసలి తల్లిదండ్రులు ఇంట్లో పని మనిషి రావట్లేదు ఉండేవాళ్ళు రావట్లేదు ఎవరు రావట్లేదు అటువంటి ఫ్యామిలీస్కి రెండు వందల నలభై మందికి మేము రోజు క్యారెట్ పంపించాం ఫార్టీ ఫైవ్ డేస్ పాటు అదృష్టం దక్కింది వాళ్ళ పరిస్థితి ఏంటి పని అలాగే రేపు మన పరిస్థితి కూడా ఉంటుంది కొంతమంది మీకు నాకు తెలిసిన బంధువు ఆయన చనిపోతే మూడు రోజుల పాటు ఇంట్లోకి ఎవరు చూడలేదు మూడు రోజుల తర్వాత తెలిసిన చనిపోయారని చెప్పి పని మనిషి తలుపు తీయట్లేదని తలుపు కొడితే వాసం వస్తుంటే అప్పుడు చెప్తే అది తీసుకెళ్లారు పిల్లలు ఏమో అమెరికాలో ఉన్నారు ఎవరు లేరు తను ఏం లేదు ఆయన ఇంట్లో ఉన్నారు త్రీ బెడ్రూమ్ పోషణ లావేష్ ఏం చేయాలి బాడీ కుళ్ళిపోయింది అమా అమానుషమే కదా అది దీంట్లో పేరెంట్స్ కూడా మారాలండి పిల్లలు ఒక్క తప్ప పిల్లలు పైకి వెళ్ళి ఎదిగిపోయి వాళ్ళు ఎక్కడికో బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నుంచి ఏం ఆశించకూడదు వాళ్ళకి మనకి సంబంధం మన జీవితం మనది మనకు వచ్చిన డబ్బులు మనకు ఖర్చు పెట్టాలి ఈ దేంట్లోనే హ్యాపీగా ఒక మనమే ఎవరో ఒక మనిషిని పెట్టుకొని ఇరవై నాలుగు గంటలుండే మనిషి ఇలా పెట్టుకొని అలా ఉండాలి ఆ టైప్లో ఆలోచించుకోవాలి తప్ప వాళ్ళ లైఫ్ అరవై తర్వాత నా లైఫ్ని ఎలాగొండా నేనే డిజైన్ చేసుకోవాలి డిపెండెన్సీ ఉండకూడదు ఫ్యూచర్లో ఫ్యూచర్లో డిపెండెన్సీకూడదు అంటే ఎక్కడ పంపించే డిపెండెంట్గా ప్రిపరేషన్ కూడా అయిపోవాలి అలాగే ఉండాలి తప్ప నా పిల్లలు రాలేదు నా కూతురు నా మనవడిని చూడాలి నా మనవడు రాలేదు ఈ టైప్ ఆలోచనలు పెట్టుకోకూడదు ఎందుకంటే వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళకి వదిలేసాం మనమే చదివించాం మనమే వెళ్ళమని చెప్పాం మనమే కోరుకున్నాం ఆ స్టేటస్ మనమే అనుకున్నాం అంతే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకు నా భార్య నా పిల్లలు నా తర్వాతే నా తండ్రి నా అమ్మ ఉంటుంది ఒకేసారి నా భార్యకి నా పిల్లలకి కానీ బాగోలేకపోయినా నా తండ్రి బాగాలేదు ఫస్ట్ నేను చూసేది భార్యని జనరల్ సైకాలజీ ఫస్ట్ వెళ్ళేది భార్య తర్వాత తండ్రి దగ్గరకు తల్లి దగ్గరికి వెళ్తాం దాంట్లో ఎవరు పట్టడానికి అది సైకిల్ అంటే నా తండ్రి కూడా అలాగే చూసుకున్నాయనే నా తాత కూడా అలాగే ఉన్నాయనే రేపు నా కొడుకు అలాగే ఉంటాడు నా మనవుడు అలాగే ఉంటాడు ఇది ఒక సైకిల్ దాన్ని అర్థం చేసుకొని పిల్లల్ని పేరెంట్స్ కూడా ప్రతి విషయంలో చో వాళ్ళకి పిల్లల విషయంలో ఒక హెచ్చిన తర్వాత ప్రతి దాంట్లో నువ్వు నాకు ఇది చెప్పలేదు అది చెప్పలేదు హె హెరాస్ చెప్పకూడదు అది హెరాస్మెంటే వీళ్ళు మనశ్శాంతిగా ఉండాలి ఇంట్లో ఉన్నప్పుడు హ్యాపీగా ఉండి సరదాగా కబుర్లు ఆడుకోవడం నాకు నువ్వు చెప్పట్లేదు నువ్వేం చేస్తావు తెలియదు నువ్వు చెప్పాలి నాకు ప్రతిదీ నువ్వు అంటే ఇక్కడే గొడవలు స్టే మనశ్శాంతి మనకే లేకుండా పోతుంది అది చెప్పట్లేదు మనశ్శాంతి లోపల మన ఇది అవుతుంది అవి ఏమీ లేదు హ్యాపీగా ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నా మనం హ్యాపీగా ఉన్నాం వాళ్ళు చెప్తే విని సహా బాగుందిరా ఇలా చేసుకోరా అలా చేసు ఏదో తోచిన సహా సలహా అప్పుడు చెప్పాలి వాళ్ళు చెప్తే ఇవన్నీ పెద్దలు గ్రహించాలి ఒకప్పుడంటే ఇంట్లో జాయింట్ ఫ్యామిలీలో ఇంటికి పెద్ద ఒక ఆయన ఉండేవాడు మిగతా వాళ్ళ పది ఇరవై మంది ఉండేవారు ఆ పెద్ద ఆయన ఇంట్లో ఉన్న ఆ కుటుంబం అక్కడే ఉండేది కనుక ఆ ఊర్లో ఉండేది కనుక ఇవన్నీ జరిగేవి ఒక మనిషి బాలిపోయా ఇంకొకటి కూడా అప్పట్లో చనిపోయే వాళ్ళు చాలా ఎక్కువ కారణం లేకుండా చనిపోయారు కారణం లేకుండా చనిపోయాడు సడన్గా అటాక్ తిరిగి హార్ట్ అటాక్ ఉందంటారు ప్రాబ్లం ఉంది ఇప్పుడు మెడిసిన్ మెడిసిన్ కూడా చాలా ఫాస్ట్గా ఎదిగిపోయింది డయాగ్నోసిస్ చాలా ఫాస్ట్గా ఎదిగింది మనకి ఏది ఉందని డయాగ్నోసిస్ వాళ్ళు తెలుసుకోవడం వలన మనిషి లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ అయిపోయింది సడన్గా చచ్చిపోవడం చాలా తక్కువ మంది యంగ్ పీపుల్ చాలా సడన్గా చచ్చిపోవడం నేను తెలియకుండా ఎల్డర్లీ పీపుల్ చూడండి ముక్కుతూ ములుగుతూ ఏదో అలా బతికేస్తున్నారు సో ఆ అందుకని చెప్పి ఇరవై ఏళ్ళ తర్వాత ఇవన్నీ మనం ప్లాన్ చేసుకొని మనం ఎలా ఉండాలి ఏంటనేది ముందే పేరెంట్స్ కానీ అందరూ ప్లాన్ చేసుకోవాలి రేపు వృద్ధాశ్రమాలు లేకపోతే ఒకప్పుడు వృద్ధాశ్రమం అంటేనే పిల్లలు పంపించడం నేరం అమ్మ వాళ్ళని ఒక తప్పు చే అమ్మ వృద్ధాశ్రమంలో అలా అమ్మా నాన్నే అని అనేవారు అంటే అలాంటి ఆలోచన చేసినందుకు వెళ్ళేసినట్టు ఆ పిల్లల్ని చూసేవాళ్ళు ఇప్పుడు వృద్ధాశ్రమం లేకపోతే చాలా కష్టం పిల్లలకి వైఫ్ అనేది ఇద్దరు పనిచేస్తున్నారు ఇంట్లో తల్లి ఇప్పుడు డిమెన్షియా అని ఒక బెడ్ రిటర్న్ పేషెంట్ కానీ ఉంటే చేయలేకపోతున్నారు ఇప్పుడు నలభై యాభై ఏళ్ళు వచ్చేసరికి పిల్లలు వాళ్ళు ఎత్తు దించడానికి చేయలేకపోతున్నారు భర్త తండ్రి కానీ ఇంట్లో ఉండి చేయ భార్య ఇంట్లో చేయాలంటే ఆ మామగారికి చేయలేదు బెడ్ ఉన్నప్పుడు కష్టం అవుతుంది ఎంతో చాలా ఏదో వన్ పర్సెంట్ ఎవరో ముందుకొస్తారేమో కానీ నైన్టీ నైన్ పర్సెంట్ రావట్లేదు కీర్తాకం పెట్టి చేస్తున్నారు ఇవన్నీ రకరకాల ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ పిల్లలు పెద్దలు రెండు వైపులా సమతుల్యం పాటించుకొని మనం తలుక్క మనం మాట్లాడుకొని మనం చేసుకునే తప్ప ఒకరి మీద ఎవరి మీద నిందించి ప్రయోజనం లేదు తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రులు రెండు రకాలు ఉన్నాయి సో సూటిగా ఇంటర్వ్యూ నుంచి సార్ చెప్పిన థీమ్ కూడా ఆయన సర్వీస్ నుంచి ఆయన ఎక్స్పీరియన్స్ నుంచి ప్రాపర్టీ ఉన్న తల్లిదండ్రులు అయితే గనుక మీ తదనంతరం మాత్రమే ఎందుకంటే మనతో ఒక వ్యాలిడ్ ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళకి వ్యాలిడ్గా కనపడతాం అది లేనప్పుడు మనం జీరో వీళ్ళు పంచడం మనకు వృధా ప్రయాసం అనుకుంటారు అది లేకుండా మన తదాంతరం ఏం రాసినా సరే ఉండాలి ఎంత ఉండొచ్చు మనకు ఇంటర్వ్యూలో సార్ చెప్పింది కూడా అందరినీ ఉద్దేశించి కాదు అందరూ అలాగే ఉన్నారంటే కాదు అసలు అందరూ అందరూ అలా ఉంటే అంతా మంచి జరుగుతుంది చెడేందుకు ఉంటుంది అలానే అందరూ చెడగానే ఉంటే మొత్తం చెడే ఉంటుంది మంచి ఎక్కడ ఉంటుంది ఏదైతే ఈ పాయింట్స్ కొంతమందికి కనెక్ట్ అవుతాయో వాళ్ళకు మాత్రమే వెరీ వెరీ వాల్యూ నేను ఎవరిని బాధపడడానికి కానీ ఎవరి మనసు ఒప్పించానికి చెప్పలేదు ఈ రోజు నేను ఇంతకాలంలో చూసినా ఎన్నో మందిని చూశాను ఆ అనుభవాలతో ఇవన్నీ చెప్పగలిగాను తల్లిదండ్రులు తప్పు ఉంది పిల్లలు తప్పు ఉంది సమాజం తప్పు ఉంది ఎన్ని రకాలు ఉన్నాయి దీంట్లో థ్యాంక్ యూ సార్